మంచు కుటుంబ వివాదం గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్ అవుతున్నాయి. రోజు రోజుకు ముదురుతున్న మరింత ముదురుతున్నాయి. కోట్లాటలు, పోలీస్ స్టేషన్ కేసులు, కంప్లైంట్ల వరకు వెళ్ళింది. తండ్రి కొడుకులు ఇద్దరు ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు. mohan babu manchu manoj గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ విషయం మీద ఇప్పటి వరకు manchu mohan babu, manchu manoj సహా మంచు విష్ణు కూడా ఎవరి వర్షన్లు వాళ్ళు పలు మాధ్యమాల ద్వారా వెల్లడించారు. అయితే ఇప్పటి వరకు మంచు లక్ష్మి మాత్రమే ఈ విషయంపై స్పందించలేదు. వివాదం జరుగుతున్న ఒక రోజు మంచు mohan babu నివాసానికి వచ్చి ఆమె వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆమె నుంచి ఎలాంటి స్పందన లేదు. కానీ తాజాగా సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. ఒక పక్క తన తండ్రి సోదరులు ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా వివాదం ఏర్పడితే మంచు లక్ష్మి మాత్రం శాంతి మాత్రం జపిస్తోంది. తన ఇన్స్టాగ్రామ్లో తన కుమార్తె వీడియో షేర్ చేసి శాంతి అంటూ దానికి క్యాప్షన్ పెట్టింది. ఇక ఆ పోస్ట్ చేసే కంటే ముందే ఇన్స్టా స్టోరీస్లో మరో పోస్ట్ పెట్టారు మంచు లక్ష్మి. రెండు వేల ఇరవై నాలుగు చివరి దశకు వస్తున్న సందర్భంగా ఓ సందేశాత్మక పోస్ట్ షేర్ చేశారు. ఈ ఏడాదిలో ఎన్నో పాఠాలు నేర్చుకున్నట్లు అందులో రాసి ఉంది. ఇకపోతే మంచు లక్ష్మి తండ్రి ఇద్దరు సోదరుల మధ్య ఏర్పడిన వివాదం రచ్చకెక్కింది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. తండ్రి mohan babu మీద సోదరులు manchu manoj, మంచు విష్ణు ఇద్దరి మీద పోలీస్ కేసులు నమోదయ్యాయి. అయినా సరే మంచు లక్ష్మి చాలా కూల్ గా రియాక్ట్ అవుతున్నారు. శాంతి అంటూ తన సోషల్ మీడియాలో ఆమె పోస్ట్ పెట్టడం ప్రస్తుతానికి హాట్ టాపిక్ అవుతుంది. మంచు లక్ష్మి నిజానికి గత కొంతకాలం నుంచి హైదరాబాద్ లో ఉండడం లేదు. ఆమె ముంబైకి మకాం మార్చేసి బాలీవుడ్ లో సినీ అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తుంది. అప్పుడప్పుడు మాత్రమే హైదరాబాద్ వస్తుంది. గొడవలు మొదలైన తర్వాత ఆమె హైదరాబాద్ వచ్చారు. ప్రస్తుతానికి ఆమె హైదరాబాద్ లోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. తన తండ్రి అనారోగ్యం పాలైన హాస్పిటల్ పాలు అవ్వడంతో మంచు లక్ష్మి ఇక్కడే ఉన్నట్లుగా తెలుస్తుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.